అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, సక్సెస్ ఉచితంగా దొరుకుతుందా లేదా దానికి కూడా ఒక రేటు ఉందా లేదా ఖరీదైందా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ అనేది అంత ఫ్రీగా దొరికే ఐటెం అయితే మాత్రం కాదు. ఎంతో కష్టపడితే, ఎంతో వెచ్చిస్తే, అంటే నీలో ఉన్నటువంటి సామర్థ్యాలని వెచ్చిస్తే అప్పుడు మాత్రమే సక్సెస్ అనేది దొరుకుతుంది. పెద్దలు చెప్తూ ఉంటారు ఏది ఉచితంగా రాదని. అలాగే ఈ సక్సెస్ కూడా అంత ఫ్రీగా దొరికేటటువంటి అంశం అయితే మాత్రం కాదు. ఏ మనిషి అయినా విజయం సాధించాలి అని అంటే తనలో కొన్ని లక్షణాలని ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓపిక పట్టడం, సహనంతో ఉండటం, మరి ముఖ్యంగా వర్తమానంలో జీవించగలగటం. ఇప్పుడు ప్రజెంట్లో నువ్వేం చేస్తున్నావో దాని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి నీకు విలువైనటువంటి సమయాన్ని దాని మీద వెచ్చించినప్పుడు మాత్రమే సక్సెస్ అనేది దొరుకుతుంది. ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉంటాయి. ఈ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలగటం, మేనేజ్ చేసుకోగలగడం కూడా చాలా ప్రధానమైన అంశం. సక్సెస్ఫుల్ పీపుల్ గురించి ఒక్కసారి మనం ఆలోచన చేస్తే వాళ్ళలో చాలా భావోద్వేగాలు ఉంటాయి. ఆ సక్సెస్ గురించి ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో ఎన్నో ఇరిటేషన్స్, ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. ఏది కూడా కలిసి రానటువంటి అంశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఎమోషన్స్ని ఎవరైతే మేనేజ్ చేసుకోగలుగుతారో, ఎక్కడ కూడా వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఎఫెక్ట్ చేసుకోకుండా చూసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవ్వగలుగుతారు. సక్సెస్కి ప్రధానమైనటువంటి ఫార్ములా నిరంతర ప్రయత్నం. అంటే ఫలితాల గురించి ఆలోచించకుండా, ఫలితం ఏదైనప్పటికీ ప్రయత్నం మాత్రమే చాలా ప్రధానమైనటువంటి అంశం అనేటువంటి విధంగా భావించి అదే పనిగా నిరంతర ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. నీలో ఉన్నటువంటి చాలా అవలక్షణాలు, అంటే విజయానికి అడ్డంకులుగా ఉన్నటువంటి అంశాలు, బద్ధకం, వాయిదా వేసేటటువంటి తత్వం, అతిగా పడుకోవటం, అతిగా మాట్లాడటం, అంటే అతి ఏదైనా సరే ప్రమాదమే, అందులో అనుమానం లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే జీవితంలో కొన్ని మన కంట్రోల్లో ఉంటాయి, వాటిని మనం ఖచ్చితంగా కంట్రోల్లోనే ఉంచుకోగలగాలి, మన అదుపులోనే ఉంచుకోగలగాలి.
అవి అదుపు తప్పి దాటకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కొన్ని అసలు మన నియంత్రణలో లేనటువంటి అంశాలు ఉంటాయి. ప్రకృతికి సంబంధించిన అంశాలు కానీ, ఎక్స్టర్నల్ ఫోర్సెస్, బయట వ్యక్తుల యొక్క ప్రవర్తనలు కానీ, బయట పరిస్థితులు కానీ, వీటిని మనం ఏమీ చేయలేం. మనం చేయగలిగినవి మాత్రం, మన కంట్రోల్లో ఉన్నవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కంట్రోల్ తప్పకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. మన కంట్రోల్లో ఉన్నాయి ఏంటి? సమయాన్ని సద్వినియోగపరచుకోవటం, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఏది అవసరమో దాని మీద దృష్టి పెట్టడం, నీలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని నువ్వు మేనేజ్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోగలగటం, పాజిటివ్గా ఆలోచించగలగటం, కష్టపడేటువంటి తత్వం, ఏది కూడా ఉచితంగా రాదు అనేటువంటి ఆలోచనతో నిరంతరం కష్టపడితేనే కానీ ఏది రాదు అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉండాలి. అటువంటి ధోరణి మనలో ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి. అలాగే గాడిదలా కష్టపడితే కూడా ఏ విధమైన ప్రయోజనం కూడా ఉండదు. హార్డ్ వర్క్కి తోడుగా స్మార్ట్ వర్క్ని మనం జోడించి చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. ఈ లక్ష్యం చేరుకునేటువంటి ప్రయాణంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో విమర్శలు, వీటన్నిటినీ తట్టుకోగలిగినటువంటి ఓపిక, సహనం మనిషికి చాలా అవసరం. చాలామంది చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని నాశనం చేసుకున్నటువంటి కూడా ఈరోజు సమాజంలో చాలానే చూస్తూ ఉన్నాం. జీవితంలో ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి. దేనికైనా సరే సమయాన్ని ఇవ్వగలిగితే, కూర్చొని ఆలోచించుకోగలిగితే, మాట్లాడుకోగలిగితే చాలా వాటికి పరిష్కారం అనేది ఉంటుంది. జీవితమే శాశ్వతం కాదు. అటువంటప్పుడు వచ్చినటువంటి సమస్యలు ఎలా శాశ్వతంగా ఉంటాయి? వచ్చినటువంటి కష్టాలు ఎలా శాశ్వతంగా ఉంటాయి? కాబట్టి మనం ధైర్యంగా ముందడుగు వేయటం, ఓపిక సహనంతో ఉండటం, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మీద నీకు నమ్మకాన్ని కోల్పోకుండా నీ మీద నీకు నమ్మకం కలిగి ఉండటం, ఆత్మవిశ్వాసంతో నిలబడగలగటం, ఇవన్నీ చేయగలిగితేనే సక్సెస్ అనేది వస్తుంది. జీవితం ఒక ఆట ఆడుతుంది, అంత సులువేం కాదు. చాలా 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 ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది, నిరాశ వచ్చేస్తూ ఉంటుంది, జీవితం చాలించేద్దాం అనిపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అసలు విమర్శలు కొన్ని సందర్భంలో తారాస్థాయిలో ఉంటాయి. అసలు నీ తప్పు లేకుండానే నిన్ను నిందించే వాళ్ళు ఉంటారు, నువ్వు చేసే ప్రతి పనిని విమర్శించే వాళ్ళు ఉంటారు. వీటన్నిటినీ మనం తట్టుకుని నిలబడగలగడం అనేది మనం చూడాలి. కొంతమంది ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు, కొంతమంది నువ్వు వెళ్ళేది కరెక్ట్ కాదంటారు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ కాలేవంటారు, చాలామంది ప్రయత్నం చేసి ఓడిపోయారంటారు. దేన్నైనా సరే పాజిటివ్గా తీసుకోగలగటం, చేసినటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో, పొరపాట్లు ఏదైతే ఉన్నాయో ఆ తప్పుల్ని పొరపాట్లని సరి చేసుకోగలగటం. గ్రూప్గా పనిచేసేటప్పుడు కేవలం మన గురించి ఆలోచించకుండా గ్రూప్ సభ్యుల గురించి కూడా ఆలోచించటం. ఏ ఒక్క సభ్యుడైనా సరిగా పనిచేయకపోతే ఆ బాధ్యతను మనం తీసుకొని మనతో కలిసి పనిచేసే విధంగా తోడ్పాటును అందించటం.
పెద్దల్ని గౌరవించటం, పెద్దల సలహాలు తీసుకోవటం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే ఎదుటివారి పట్ల దయ కలిగి ఉండటం. అత్యంత ముఖ్యమైనది నీ పట్ల నువ్వు నిజాయితీగా ఉండటం. ఇది చాలా ప్రధానమైన అంశం. నువ్వు ఎవరి దగ్గరైనా నిజాయితీగా ఉండాలంటే ముందు నీతో నువ్వు నిజాయితీగా ఉండడం నేర్చుకో. నీతో నువ్వు నిజాయితీగా అంటే నీ తప్పులు నువ్వు ఒప్పుకో, నీ పొరపాట్లు నువ్వు తెలుసుకో, సరి చేసుకో, గుణపాఠాలు నేర్చుకో. అప్పుడే నువ్వు నీతి అనేది, నిజాయితీ అనేది నీకు అలవాటు అవుతుంది. అందుకని నీతి నిజాయితీ బయట కాదు మనకు కావాల్సింది, నీలో ముందు అది ఉందా లేదా అన్నది ప్రశ్నించుకో. ప్రతి మనిషికి తెలుసు తనేంటో, తను పడుతున్నటువంటి శ్రమకి ఫలితం వస్తుందో రాదో కూడా తెలుసు. ఎందుకంటే తను ఏ స్థాయిలో కష్టపడుతున్నాడో, ఏ స్థాయిలో కష్టపడాలి అనేటువంటి తనకు తెలుసు. నువ్వు ఏ స్థాయిలో కష్టపడాలో ఆ స్థాయిలో పడితేనే సక్సెస్ అనేది నీకు అందుకుంటుంది. అందుకని ఫ్రీగా కూర్చొని ఇంట్లో కలలుగని ఊహాలోకాల్లో విహరిస్తే సక్సెస్ రాదు. కలలు కనాలి, అది సాధించుకోవడం కోసం నిరంతర ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, ఒళ్ళొంచాలి. తెలివితేటలను ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించాలి, ఎక్కడ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకోవాలి. చాలా సందర్భాల్లో ఫెయిల్యూర్స్ వస్తూనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎన్ని చేస్తే అన్ని ఫెయిల్యూర్సే ఉంటాయి. అయినా కూడా ఎక్కడ నీ మనోనిబ్బరాన్ని పాడు చేసుకోకూడదు. మనోబలంతో ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకోవాలి. ఓటమి గెలుపుకి సోపానం అనేటువంటి విషయం తెలుసుకోగలగాలి. ఎన్నిసార్లు ఓడిపోతే అన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం, అన్ని విషయాలు నేర్చుకుంటాం. మనిషి అనేటువంటి వాడు తప్పు చేయాలి. తప్పు చేస్తేనే ఏది కరెక్టో తెలుస్తుంది, ఎలా చేయాలో తెలుస్తుంది. అసలు ఏమీ లేకుండానే, ఏ కష్టం లేకుండానే సక్సెస్ వచ్చేస్తే అది నిలబడదు కూడా. అందుకని సక్సెస్ అనేది ఫ్రీగా రాదు. సక్సెస్ సాధించినటువంటి వ్యక్తులను చూసి వాడికి అదృష్టం కలిసి వచ్చింది, అలా కలిసి వచ్చింది, ఇలా కలిసి వచ్చింది అని సొల్లుకౌరులు మానేసుకొని ఆ వ్యక్తి సక్సెస్ అవటానికి ఏం పడ్డాడు, ఏం శ్రమ పడ్డాడు, ఏం కష్టపడ్డాడు, ఏమేమి వదులుకున్నాడు, ఏమేమి త్యాగాలు చేశాడు, తన యొక్క ఎన్ని గంటలకు లేచేవాడు దినచర్యలో, ఎన్ని గంటలకు పడుకునేవాడు, ఇది మనం చూడాల్సినటువంటిది. కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు. సక్సెస్ కూడా ఉచితంగా రాదు. సక్సెస్ కూడా దానికి చాలా విలువైంది, చాలా ఖరీదైంది. అది మనం ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి, దాని మీద వెచ్చించాలి. నీ సమయాన్ని, నీ ఎఫర్ట్స్ని, నీ ఫోకస్ని అన్నిటినీ దాని మీద దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు కూడా సక్సెస్ అవుతావు తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ ఒకసారి ఆలోచన చేసి నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్ళాలంటే ఏం చేయాలి, ఫలితం తర్వాత చూద్దాం, ముందు పని మొదలెడదాం. ఒక్కడుగు ఎంత సుదీర్ఘమైనటువంటి దూరమైనా ఒక్కడుగుతూనే ప్రారంభమవుతుంది. ధైర్యంగా ముందడిగి, నీ మీద నీకు నమ్మకంతో ముందడిగి ఖచ్చితంగా సక్సెస్ అనేది అందుకుంటావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి విషయాలను గమనించి మీరు కూడా విజయవంతమైనటువంటి వ్యక్తులుగా ముందుకు దూసుకుపోతారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.